మ్యూజిక్ తోటి రెచ్చిపోతుంటూ ఉద్రేకపరుస్తుంటాడు. అటువంటి ఉద్రేకాన్ని మనం యాక్సెప్ట్ చేయకూడదు. ఆడు ఎగరమైనా మీరు ఎగరకూడదు. హల్లెలూయా. ఆడు ఎగరమంటాడు, మీరు ఎగిరేస్తుంటారు. అలా ఎగిరినోడు ఖచ్చితంగా పడిపోతాడు. అలా పడిపోయినప్పుడు ఈడు ఎగరమంటానా, నేను ఎగిరాను అనుకుంటాను. అంతకు ముందే నువ్వు జాగ్రత్త పడాలి, ఎగరకూడదు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చినప్పుడు ఆడు చెప్పకుండానే ఎగురుతావు నువ్వు. హల్లెలూయా. యేసన్న గారు ఎవరైనా చెప్తే ఎగిరాడండి? పాటలు పాడుతూ నాట్యం చేస్తూ కొనియాడినప్పుడు నువ్వు ఎగురు, నువ్వు ఎగురని తన వెనకాల భార్య ఎవరైనా ప్రోత్సహించారా? తన భార్య లేదు, వివాహం చేసుకోలేదు యేసన్న గారు. ఎవరిని బట్టి ఎగిరాడైనా? దేనిని బట్టి ఎగిరాడు? లోపడన పరిశుద్ధతను బట్టి, ఆ మంటను బట్టి ఎగిరాడు. హల్లెలూయా. ఎవడో చెప్తే నువ్వు ఎగిరేతావేంటి? ఎందుకు ఎగరాలి? అల్లరితో కూడిన పాటలను కూడా ఇందులో మెన్షన్ చేస్తూ ఉన్నాడు దేవుడు ఈ వాక్యంలో. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం బట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను అంటున్నాడు పౌలు.